క్షణం పడట్లేదు నాకైతే, చిరాకు చిరాకు వస్తుంది. అది వాష్రూమ్ వస్తుందంటే వీడైతే తలుపేసాడు. అబ్బాబ్బా మామూలుగా లేదు అల్లరి. ఉష్ అంటున్నాడు, అది ఉష్ అంట, సైలెంట్గా ఉండు మమ్మీ అంటున్నాడు. నన్నే సైలెంట్గా ఉండమన్నాడు వాడు. అసలు నాకైతే ఒక్క క్షణం కూడా తలకాయ నొప్పి పుడుతుంది వచ్చేసింది. ఈ రాక్షసుడి ఇదేమో అది ఒక రాక్షసుడు, అది పడుకుంది. ఇంకా అది పడుకుంటే వీడు చూడండి ఏం చేస్తాడు ఇప్పుడు. అదిగో ముక్కు దగ్గర చేయి పెట్టి వాసన వస్తుందా? వాసన అసలు ఏం వాసన రా? వాసన అంటే ఏంటి? ఏం వాసన వస్తుంది అంటున్నావు? అరే ఏం వాసన రా? గబ్బు వాసన చూసారా? అదిగో అది కూడా ముక్కు దగ్గర చేయబెడుతుంది. ఏం పెట్టుకుంటున్నారు? ఏం వాసనే? అదిగో సరేనా, ఇంకా పిల్ల పడుకోండి. ఏ సైలెంట్గా పడుకుంటా, అసలు టార్చర్ అయిపోయింది మీ ఇద్దరితోటి. పొద్దున్న నుంచి అరవలేక చచ్చిపోతున్నా మీతోటి. చేతన్ అసలు ఏం వాసన రా? వాసన ఏంటి? ఎక్కడ పెట్టావురా చేతులు నువ్వు వాసన రావడానికి? ఎక్కడ పెట్టావు చేతులు? చేతులు ఎక్కడ పెట్టావు నువ్వు? ఎక్కడ ఎక్కడ పెట్టావు నువ్వు చేతులు? అవును అక్కడ పెట్టావు కరెక్ట్. గబ్బు వాసన ఎందుకు వచ్చింది నీకు? వాసన ఎందుకు వస్తుంది గబ్బు వాసన? అది దాని మీద పడతా ఉంటాడు, దాన్ని గిల్లుతా ఉంటాడు, దాన్ని గిచ్చుతా ఉంటాడు. డోర్ వేస్తావా బయటికి వెళ్తా? ఎందుకు డోర్ వేసేది? సరే ఒక పని చేయి, వన్ టూ త్రీ కౌంట్ చేయి నువ్వు. చేతన్ నువ్వు, భార్గవి నువ్వు ఆ గదిలోకి వెళ్ళి దాక్కో.
ఆహా, నేను గదిలో అనుకుంటా.
ఈ గదిలో దాక్కుంటా. నువ్వు వన్ టూ త్రీ చెప్పుకోరా. నువ్వు వన్ టూ త్రీ చెప్పు. కాసేపు నిద్ర పట్టట్లేదు, పదైందండి టైం, నిద్ర పట్టట్లేదు. వన్ టూ త్రీ అరే నువ్వు వన్ టూ త్రీ చెప్పు. వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ చెప్పు. బా ఎక్కడున్నా అంటే నువ్వు కనిపెట్టాలి. చూసారు ఇంతకు ముందేనండి పక్కంతా నీట్గా వేసింది. నాకు ఎంత తలగా నొప్పి వస్తుందంటే వీళ్ళతోటి. అరే పదైంది రాత్రి, మీరు పగలు పడుకున్నారు వీళ్ళు. ఒంటి గంట దగ్గర నుంచి నాలుగింటి వరకు నా ప్రాణం తోడుతాను. నీట్గా పక్క వేయి భార్గవి, మీరు చేసిన పనికి మీరే చేయాలి. నో వే, నేను యాక్సెప్ట్ చేయను. పక్క నీట్గా చేయాల్సింది మీరిద్దరు. చేతన్ పక్కన నీట్గా పెట్టండి. నువ్వు అటు పెట్టు, నువ్వు అటు అక్కడ పెట్టు చేతన్. నువ్వు నేను ఊరుకునేదే లేదు, మీతోనే చేపిస్తా పనులన్నీ. మీరు ఆడుకోండి, మీరే నీట్గా పెట్టండి. ఇంక ఇదే మీ పనిష్మెంట్ నేను ఇచ్చేది. నీట్గా నీ మీరు వాటర్ టిన్ ఎక్కడ పెట్టాలి? ఎక్కడ తెచ్చే నువ్వు ఎక్కడ నుంచి తెచ్చేవి భార్గవి? అది వంట రూమ్లోనే పెట్టాలా లేదా? అది కూడా నీకు పనిష్మెంట్, నువ్వే చేయాలి. మీరు అల్లరి చేసిందల్లా మీరే, మీరు ఎంత రూమ్ ఖరాబ్ చేస్తారో అది మీరే నీట్గా పెట్టి, మీతోనే పెట్టిస్తా అంతే. మీకు ఇదే పనిష్మెంట్ లేదు. బాగుంది ఇదేదో. నీట్గా పెట్టట్లే చేతన్ నువ్వు పెట్టు. Okay done. అటెల్లు అటెల్లు పెట్టుకో, అటెల్లు పెట్టరా చేతన్. నువ్వు అటెల్లు పెట్టి ఇక్కడ అయిపోయింది. అక్కడికి వెళ్ళి పెట్టదు, అక్కడ ఉంది. నీట్గా లాగండి చివరి దాకా. ఏంటి బెడ్ విరగొడుతున్నావు నువ్వు? ఏమన్నా చేస్తున్నావా ఏంటి ఇదంతా అని? చేతన్ చక్కగా పెట్టట్లే నువ్వు, వెళ్ళి పెట్టు.
మమ్మీ వండట్లేదు మమ్మీ.
ఓకే, ఇంకా మీ సైలెంట్గా పడుకోండి వెళ్ళి.
ఇటు సైడ్ నుంచి ఉండట్లా.
చేతన్ ఉయ్యాలకు నువ్వు పదైంది, నేను Morning లెగవాలి.
No, no. ఇంకా two minutes mummy.
Two minutes లేదు, ఏం లేదు, కొడతా ఇప్పుడు, వెళ్ళి పడుకోండి.
అమ్మ
లైట్ కట్టేస్తున్నా. ఏంట్రా వాసన వచ్చేది పద్దాక? ఏం నవ్వులో ఏం వాసన, ఏం ఎందుకు వస్తుందిరా వాసన? ఏం వాసన రా? గబ్బు వాసన ఎక్క ఎందుకు వచ్చిందిరా గబ్బు వాసన? అమ్మో వీళ్ళు నన్ను నిద్రపోనీయట్లేదండి. వీళ్ళు మధ్యాహ్నం ఒక నిద్ర వేస్తున్నారు. నేను మధ్యాహ్నం మధ్యాహ్నం కూడా నేను నిద్రపోనలేదు నిజం చెప్పాలంటే.
నీకు వస్తుందా? గొప్ప వాసన వస్తుందా?
నాకు వీడియోస్ అప్లోడింగ్ ఎడిటింగ్ వీళ్ళు పడుకున్నప్పుడే సరిపోతుంది నా టైము. పడుకోండి రా ప్లీజ్ రా, నేను కర్ర తీసుకొచ్చి తెచ్చుకోవద్దు. మీరు పడుకుంటున్నారా లేదా? Go go and sleep. Gayatri first పడుకో, వాడు పడుకుంటాడు, లైట్ కట్టేస్తున్నా. ఇంకా పడుకోవాలి చక్కగా. పడుకుంటున్నారా లేదా? Close your eyes, go to sleep, go to sleep. Chetan ఏం మాటలయ్యి ఏం మాటలయ్యి నేను చెప్తున్నానా పడుకోమని? దాన్ని ఊపిరాడు నీడు. దెయ్యం ఎక్కడి నుంచి వచ్చిందిరా?
నేనే దగ్గర నుంచి వచ్చి నేనే దయ్యమి, నేనే దయ్యమే,
నువ్వు నువ్వు
కాదు, నేను.
నేనే దయ్యాన్ని.
అమ్మో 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 బాబాయ్, ఇంకా అయిపోయిందండి. నాకు వీళ్ళతోటి టార్చర్ కనపడుతుంది. చూసారు కదా మా వాళ్ళు అయితే ఎంత అల్లరి చేస్తున్నారో, పడుకొని పడుకోవట్లేదు. అరే ఆపండి ఇంకా, స్టాప్. కర్ర తీసుకొస్తా ఇప్పుడు నేను. చూడండి మీ ఇంట్లో కూడా ఇంతే అల్లరి చేస్తారా వీళ్ళిద్దరు? ఇంకా పక్క మీద నుంచి వచ్చేసారు, అక్కడ అయిపోయిందంటే ఇక్కడ అల్లరి చేస్తారు. ఇదిగో కంపు కంపు చేస్తారు రూమ్ అంతా. అయిపోతుంది, ప్రాణం పోతుంది. అది ఏదో ఆడుకుంటుందంటే నేను ఊరు నుంచి పిలిపించాను. వీడు ఈ డోర్ క్లోజ్ చేయడం ఇదే పనిలో ఉన్నాడు మమ్మల్ని ఇద్దరిని. అరే చేతన్ డోర్ తీ. చేతన్ చూడండి, సమ్మర్ వచ్చిందంటే ఇంకింతే. ఇదిగో ఇది ఆడపిల్ల రాక్షసి, వీడు మగపిల్లడు రాక్షసుడు. మీ ఇంట్లో కూడా ఆడపిల్లలు మగపిల్లలు ఉంటే బాగా అల్లరి చేస్తున్నారా, లేకపోతే ఇద్దరు మగపిల్లలు ఉన్నా కూడా అల్లరి చేస్తున్నారు? నాకు డౌట్ వస్తుంది. ఇద్దరు ఒక ఆడపిల్ల ఒక మగపిల్ల ఉంటే అల్లరి ఎక్కువ అవుతుందేమో నా అభిప్రాయము. వీళ్ళిద్దరు అయితే వీళ్ళు పీకి పందిరేస్తున్నారు అనమాట. బాయ్ అండి, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదంతా కూడా నేను లైవ్ లో వాళ్ళు నిజంగా చేసి అల్లరి పెట్టాను. ఇదిగో కొట్టాడంట, బాగా అయింది. ఇంకొకసారి వాడి జోలికి.